మామ, బిగ్ బాస్ వాయిస్ ఓవర్ చెప్తున్న వ్యక్తి ఫోటో మీరు చూడాలనుకుంటున్నారా? అయితే నేను 1 సెకండ్ అయితే కనుక పెట్టడం జరుగుతుంది, చూసి తెలుసుకోండి. ఆయనే 24/7 బిగ్ బాస్కి, అదే బిగ్ బాస్ షోకి వాయిస్ ఓవర్ ఇస్తుంది మిస్టర్ రాధాకృష్ణ గారు. ఆయన గంభీరమైన వాయిస్తో అందరినీ ఆకట్టుకుని షోని సక్సెస్ఫుల్ చేయడంలో ఆయనదే ముఖ్య పాత్ర అని చెప్పుకోవచ్చు. ఈయన పేరే రాధాకృష్ణ గారు. ఈయనకి మా టీవీ యాజమాన్యం కొంచెం సైన్ అప్ చేసుకుందనమాట. మీరు బయట షోలు కానీ పాపులారిటీ తెచ్చే షోలో కానీ మీరు పాల్గొకూడదని చెప్పి అగ్రిమెంట్ కూడా చేయించుకున్నారు. ఎందుకంటే ఆ వాయిస్ అనేది అలవాటు అయిపోతే జనాలకి బిగ్ బాస్ షో మీద కొంచెం జనాలకు ఉన్న ఇంట్రెస్ట్ పోద్దని చెప్పి ఆ పని చేశారు. కానీ మీకు గుర్తింపు వచ్చే షో అయితే, పెద్ద షో అయితే కనుక చేయొచ్చు, పర్మిషన్ తీసుకుని చేయొచ్చు అని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నారనమాట. బిగ్ బాస్ వాయిస్ ఎలా ఉందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే వస్తాయి.